Pushpa 2, game changer మూవీస్‌కి ఫ్యామిలీతో వెళ్ళాం. బట్ ఫస్ట్ టైం పెళ్లి తర్వాత సంక్రాంతికి వస్తున్న మూవీకి మేమిద్దరం వెళ్తున్నాం. 3 o'clock movie అంటే ఇంకా మేము 5 మినిట్స్ దూరంలో ఉన్నాం. పార్కింగ్‌కి కూడా చాలా ప్రాబ్లమ్ అయింది. ఒక పార్కింగ్ దొరికింది అని వెయిట్ చేసేలోపు వాళ్ళు వాళ్ళ బేబీని అండ్ స్ట్రాలర్‌ని మొత్తం సెట్ చేసుకునేసరికి రిమైనింగ్ 3 పార్కింగ్ ప్లేసెస్‌ని కూడా మేము మిస్ చేసేసాం. మూవీ ఫస్ట్ నుండి చూసే అదృష్టం లేదేమో అనుకున్నా. నేనైతే రన్ చేస్తున్నా మూవీ మిస్ అవ్వద్దు అని. టైం బ్యాడ్ కాకపోతే స్క్రీన్ 11 అంటే ఆల్మోస్ట్ లాస్ట్ స్క్రీన్ అనుకుంటా మాకొచ్చింది. ఫైనల్‌గా వెళ్ళి కూర్చుంటే ఇంకా మూవీ ఏది స్టార్ట్ కాలేదు. ఇంకొంచెం లేట్‌గా వచ్చినా పర్లేదు అని అనుకున్నా. బట్ మూవీ మాత్రం ఫుల్ ఎంటర్‌టైనింగ్‌గా ఉంది. పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ సంక్రాంతికి హ్యాపీగా ఫ్యామిలీ అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఈ బుడ్డోడు అయితే హార్ట్ ఫర్ this film ముందుండి నడిపించాడు. ఎంత సూపర్‌గా యాక్ట్ చేశాడో అసలు. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా 2.5 అవర్స్ హ్యాపీగా అన్నీ మర్చిపోయి నవ్వుకోవచ్చు. క్లైమాక్స్‌లో ఒక ఫైట్ సీన్ ఉంది. అది కూడా చాలా ఫన్నీగా తీశారు. టోటల్‌గా ఈ movie
Basically, technically, logically, practically and finally it's a blockbuster Pongal.